జానకిపురం గ్రామం. సోమయ్య గంగవ్వ దంపతుల ఇల్లు ఆనందంతో నిండిపోయింది. వారి ఏకైక కూతురు రాములమ్మకు పక్క ఊరి పెద్ద భూస్వామి కొడుకైన లింగయ్యతో పెళ్లి సంబంధం కుదిరింది. గంగవ్వ సంతోషంగా, ఏమండి, మన రాములమ్మ అదృష్టం చూడండ్రి. ఆ లింగయ్యకు వందెకరాల పొలం, మేడలాంటి ఇల్లు. సోమయ్య ఆలోచిస్తూ,
అంతా మంచిదే గంగవ్వ, కాని ఆ లింగయ్య గురించి, వాళ్ళమ్మ మల్లమ్మ గురించి జనాలు రకరకాలుగా అనుకుంటున్నారు.
గంగవ్వ విసుగ్గా, ఆ జనాల కనకేం చేస్తారు? పైసలున్నోళ్ళంటే ఎవ్వరికీ గిట్టదు. మన పోరికి ఏ లోటు ఉండదు చూడండ్రి. ఇంతలో పెళ్లిల పేరయ్య శంకరయ్య చేతుల పంచాంగంతో వస్తాడు.
సోమయ్య బావా, అంతా సిద్ధమేనా? రేపే పెళ్లి కొడుకు వాళ్ళు మన పిల్లని చూడ్డానికి వస్తున్నారు.
సోమయ్య కంగారుగా,
అయ్యో, రేపేనా ఏర్పాట్లు అవి?
శంకరయ్య నవ్వుతూ,
నేను చెప్పాను కదా, ఆ లింగయ్య బాబు మస్తు మంచోడు. కాని వాళ్ళమ్మ మల్లమ్మ కొంచెం గట్టిది, పైసల లెక్క చూస్తుంది మరి.
గంగవ్వ కోపంగా, గట్టిదైతేంది, మా పోరికేం తక్కువనా? శంకరయ్య సర్ది చెబుతూ,
అట్లా కాదు గంగవ్వ, వాళ్ళు పెద్దోళ్ళు, నువ్వు మర్యాదలు మంచిగా చెయ్యాలి. గారెలు బూరెలు అన్నీ సిద్ధం చెయ్యి.
ఇక మరుసటి రోజు లింగయ్య వాళ్ళమ్మ మల్లమ్మ వస్తారు. సోమయ్య వాళ్ళ కోసం ఊరి దారిన బండాపినా వాళ్ళు బండెక్కకుండా నడుచుకుంటూనే వస్తారు. సోమయ్య పరిగెత్తుకుంటూ,
అయ్యో బాబుగారు, నడుచుకుంటూ వస్తున్నారా? బండి పంపించినాను కదా.
మల్లమ్మ ముఖం చిట్లించి, నడిస్తే కాళ్ళరిగిపోతాయా సోమయ్య? ఆ బండికి నువ్వు పైసలు ఇయ్యవా? అంతా దండగా. లింగయ్య తల్లి పక్కన నిలబడి,
అవును మామా, ఆ పైసలుంటే ఇంకో కిలో బెల్లం వస్తుందిగా.
సోమయ్యకు గంగవ్వకు వాళ్ళ మాటలు వింతగా అనిపిస్తాయి. గంగవ్వ లోపలికి పిలుస్తూ, రండి రండి కూర్చోండ్రి. రాములమ్మ పల్లెంలో పలహారాలు తెస్తుంది. మల్లమ్మ ఒక్కో గారెను చేతిలోకి తీసుకుని పిండి చూస్తుంది. మల్లమ్మ రాములమ్మతో, ఏంది బిడ్డా గారెలు ఇట్లా చేతిరి? నూనె ఎంత పీల్చినాయో చూడు, అంతా నూనె బొక్క. లింగయ్య అందుకుని,
అవును, నూనె ధర లీటర్ ఎంతుందో తెలుసా?
పలహారం తినకుండానే పక్కన పెట్టి,
సరేగాని అసలు ముచ్చట చెప్పు శంకరయ్య.
శంకరయ్య తడబడుతూ,
అది మన పిల్ల రాములమ్మ.
మల్లమ్మ రాములమ్మను పైనుండి కిందికి చూస్తూ, పోరి మంచిగానే ఉంది, కాని ఒంటి మీదున్న నగలు ఇవన్నీ అసలు బంగారమేనా? గంగవ్వ కోపంగా, అట్లా అంటారేందమ్మా, అన్నీ తులం బంగారమే. రాములమ్మకు అవమానంగా అనిపిస్తుంది. సోమయ్య కంగారుగా,
బాబుగారు, ఇంకా కట్నం ముచ్చట.
లింగయ్య వెంటనే,
చూడు మామా, మేం పైసలకు ఆశపడేవాళ్ళం కాదు.
మల్లమ్మ అడ్డు తగిలి, ఆ కాదు కాదు, కానీ మా అంతస్తుకు తగినట్టు ఇయ్యాలే కదా. ఓ ఇరవై తులాల బంగారం, ఓ యాభై వేల రొక్కం ఇవ్వండి. సోమయ్య నిశ్చేష్టుడై,
యాభై వేల?
ఎందుకట్లా చూస్తావు? నా కొడుకు వజ్రం, వాడికి యాభై వేలు తక్కువే. రాములమ్మ లోపలికెళ్ళి తలుపు గట్టిగా వేసుకుంటుంది. గంగవ్వ లోపలికెళ్ళి, అమ్మా రాములా, ఏం చేస్తావే? రాములమ్మ కోపంగా, అవ్వా, వీళ్ళు మనుషులా రాబందులా? నన్ను నా నగలను బేరం పెట్టినట్లు చూస్తా ఉండ్లు, నాకు పెళ్ళొద్దు. గంగవ్వ బ్రతిమలాడుతూ, అయ్యో బిడ్డ, అట్లా అనకే, ఆస్తున్నోళ్ళు అట్లనే ఉంటారు, నువ్వే సర్దుకుపోవాలి. రాములమ్మ తల్లి మాటలకు కట్టుబడి అయిష్టంగానే పెళ్లి కొప్పుకుంటుంది. పెళ్లి పనులు మొదలయ్యాయి. లింగయ్య ప్రతిదానికి లెక్క చూస్తాడు. లింగయ్య పెళ్లి పత్రికలు అచ్చేసేవాడితో,
ఏమయ్యా, ఈ కాగితం ఇంత మందమా? పలచడిది పెట్టు, పైసలు తగ్గుతాయి.
పెళ్లి భోజనాల దగ్గర పెద్ద గొడవ జరుగుతోంది.
బాబుగారు, పెళ్లికి సన్న బియ్యం వడ్డించాలి.
మల్లమ్మ గట్టిగా, వద్దు వద్దు, సన్న బియ్యం ధర ఎక్కువ, దొడ్డు బియ్యం లావు బియ్యం కావాలి, అవే వడ్డించుండ్రి. లింగయ్య అందుకని,
అవును, దొడ్డు బియ్యం అయితే కడుపులో గట్టిగా ఉంటుంది, ఎక్కువ తినరు, మనకి బియ్యం ఆదా అవుద్ది.
సోమయ్య బాధగా,
అయ్యో, పెళ్లికొచ్చినోళ్ళేమనుకుంటారు?
ఏమనుకునేదేంటి, మన పైసలు మనకు మిగులుతాయి. రాములమ్మ ఇదంతా వింటూనే ఉంటుంది. ఆమె ముఖం కోపంతో ఎర్రబడుతుంది, కాని మౌనంగా ఉంటుంది. పెళ్లి రోజు రానే వచ్చింది. లింగయ్య పెళ్లిపేటల మీద కూడా పక్కనే ఉన్న అయ్యగారితో గొడవ పడుతున్నాడు. లింగయ్య పూజారితో మెల్లగా,
ఏమయ్యగారు, ఆ కొబ్బరికాయ ఐదు రూపాయలకే వస్తుంది, నువ్వు పది రూపాయలు రాసావేంటి?
పూజారి విసుగ్గా,
ఏమినాయనా, పెళ్లి చేస్తున్నావా లేక బేరం చేస్తున్నావా?
మల్లమ్మ కొడుకును గిల్లి, ఊరుకోరా, పెళ్ళైనాక చూద్దామా అని సంగతి. తాళి కట్టే సమయం వచ్చింది. లింగయ్య ఒక చిన్న నల్లపూసల గొలుసు తీశాడు. అది చాలా పలుచగా చిన్నగా ఉంది. గంగవ్వ ఆశ్చర్యంగా, ఇదేందయ్యా పూసలు ఎంత చిన్నగా ఉన్నాయి? మల్లమ్మ గర్వంగా, ఆ చిన్నగుంటేంది, బంగారం బంగారమే, అర్ధ తులంలో చేయించిన పైసలు మస్తు మిగిలినాయి. రాములమ్మ కన్నీళ్లాపుకుంటూ తల వంచుకుంది. పెళ్ళైపోతుంది. అప్పగింతల సమయం. రాములమ్మ ఏడుస్తూ తల్లిదండ్రులను వదిలి అత్తారింటికి బయలుదేరుతుంది. సోమయ్య లింగయ్య చేతులు పట్టుకుని,
బాబు, నా కూతురు బంగారం, దాన్ని మంచిగా చూసుకోండయ్యా.
లింగయ్య కట్నం పెట్టే వైపు చూస్తూ,
చూసుకుంటానులే మామా, నువ్వు ఆ పెట్టెలో చెప్పినవన్నీ పెట్టావు కదా? అన్నీ పెట్టాం బాబు.
రాములమ్మ పిసినారి భర్త ఇంట్లో అడుగు పెడుతుంది. ఆ మేడ పెద్దగానే ఉంది, కాని అందులో దీపాలు కూడా సరిగ్గా వెలగడం లేదు. మల్లమ్మ కోడలితో, రాములమ్మ, ఆ దీపాలు ఆరిపోయి కిరసనాయిలు దండగా, రేపటి నుండి పొద్దుగోకంగానే పండుకోవాలి.
మొదటి రాత్రి రాములమ్మ గదిలో భయంగా కూర్చొనుంది. లింగయ్య లోపలికొస్తాడు. చుట్టూ చూసి,
ఏంటిది, గదిలో ఇన్ని పూలు ఎవరు పెట్టారు? అంత పైసలు బొక్క.
లింగయ్య రాములమ్మ పక్కన కూర్చుంటాడు. ఆమె చేతిలో పాల గ్లాసు వణుకుతూ ఉంటుంది. లింగయ్య ఆ గ్లాస్ చూసి,
ఆ, పాల గ్లాసా?
రాములమ్మ వినయంగా, అత్తయ్య గారిచ్చిండ్రండి. లింగయ్య కోపంగా ఆ గ్లాసుని లాక్కొని,
పాలా? ఈ రాత్రిపూట పాలు తాగుతారా? ఎంత దండగా!
రాములమ్మ ఆశ్చర్యంగా, ఏవండి? లింగయ్య గట్టిగా,
రోజూ రాత్రి పాలు పళ్ళు ఇలా తింటే ఆస్తులు అమ్ముకోవాలి. నా ఇంట్లో ఇట్లాంటి సోకులు నడవవు.
అలా ఆ పాలను కిటికీలో నుండి బయటికి పోస్తాడు. లింగయ్య పక్కనే ఉన్న దీపాన్ని గట్టిగా ఊది ఆర్పేస్తూ,
ఆ, ఇప్పుడు సరిగ్గా ఉంది. కిరసనాయలు కూడా దండగా. పడుకో.
ఆ చీకటి గదిలో రాములమ్మ కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. కాని ఆ క్షణమే ఆమె మనసులో ఒక నిర్ణయం తీసుకుంది. మరుసటి రోజు ఉదయం మల్లమ్మ అరుస్తూ, ఏవే కోడలా, పొద్దుగోకింది, లేవవా? రాములమ్మ అందరికంటే ముందే లేచి స్నానం చేసి తలుపు తీస్తుంది. రాములమ్మ నవ్వుతూ, లేచాను అత్తయ్య గారు. మల్లమ్మ ఆశ్చర్యంగా, ఆ సరే, ఆ పని మనిషి వత్తది, అది ఇల్లు ఊడతది, నువ్వు. రాములమ్మ ఆపి, వద్దత్తయ్య గారు. ఏంది? రాములమ్మ వినయంగా, ఆ పని మనిషికి నెల జీతం ఎంతిస్తారు? ఓ ఇరవై రూపాయలు. రాములమ్మ తల కొట్టుకుని, అయ్యో ఇరవై రూపాయలా, ఎంత దండగా, ఆ పని నేనే చేస్తా కదా. మల్లమ్మ ఆశ్చర్యపోతుంది. మల్లమ్మ సంతోషంగా, నిజమేనే, నువ్వే చెయ్యి, ఆ పని దానిని మాన్పిత్తా. లింగయ్య బయటకొస్తూ,
ఏంటవ్వా?
రాములమ్మ భర్తతో, ఏమండి, మీరు పొలానికి పోతారు కదా, ఆ పాలేర్లకు జీతాలు ఇవ్వడం దండగ, ఆ పని కూడా మనమే చేద్దాం. లింగయ్య సంతోషంగా,
అబ్బా రాములమ్మ, నా లెక్కనే ఆలోచిస్తున్నావా?
ఆ రోజు నుండి రాములమ్మ ఆ ఇంటిని తన ఆధీనంలోకి తీసుకుంది. ఉదయం టిఫిన్ సమయం. మల్లమ్మ కోపంగా, ఏందే గంజి కాతివి, ఇడ్లీ చెయ్యమంటే? రాములమ్మ లెక్క చెబుతూ, అత్తయ్య, ఇడ్లీకి మినప్పప్పు కావాలి, నూనె కావాలి, చట్నీకి పల్లీలు కావాలి, అంతా పైసలు బొక్క. ఇదిగో ఈ గంజిలా ఉప్పు వేత్తా, ఒక పూట గడిచిపోతది, ఒంటికి కూడా సెలవ. లింగయ్య సంతోషంగా,
నా పెళ్ళం మస్తు తెలివైంది.
మధ్యాహ్నం భోజనం. రాములమ్మ ఇద్దరికీ ఒక్కో గెరట అన్నం మాత్రమే వడ్డిస్తుంది. మల్లమ్మ కంగారుగా, ఏందే ఇది, ఎంతగానో పెట్టితివే? రాములమ్మ వడ్డిస్తూ, అత్తయ్య, అన్నం ఎక్కువ తింటే కడుపులో నొప్పొత్తది.
నొప్పొస్తే?
రాములమ్మ భయంగా, అయ్యో నొప్పొత్తే దవాఖానాకు పోవాలి, అక్కడ డాక్టర్ గాడు సూది పుడతదు, మందులు రాత్తడు, అన్నీ పైసలు దండగ కదా.
మల్లమ్మ ఆలోచించి, నిజమేనే, తక్కువ తింటేనే మంచిది. మూడు రోజులు గడిచాయి. ఇంట్లో పనివాళ్లు లేరు, వంట సరిగ్గా లేదు. తల్లి కొడుకులిద్దరూ రాములమ్మ పిసినారి పాలనలో నీరసించిపోయారు. నాలుగో రోజు సాయంత్రం లింగయ్య నీరసంగా,
రాములమ్మ, ఆకలైతుంది, కాస్త అన్నం పెట్టు.
అయ్యో పొద్దుగొక్కింది కదండి.
పొద్దుగూకితే
రాములమ్మ దీపం ఆర్పేస్తూ, పొద్దుగూకినాక తింటే ఆరగదు, పైగా ఈ దీపం వెలిగిచ్చి వడ్డిస్తే కిరసనాయలు దండగా, పొద్దున్నే తిందరుగాని పడుకోండి. లింగయ్య ఏడుపు ముఖంతో,
పొద్దుందాకా ఆకలితో ఎట్లాగే?
మల్లమ్మ కోపంగా, నా కొడుకును మార్చుతుందావేందే? రాములమ్మ వినయంగా, అయ్యో మార్చడం కాదత్తయ్యా, ఆదా చేస్తాండ్లా, అంతా మీ దగ్గర నేర్చుకున్నదే కదా. ఆ రాత్రి లింగయ్య మల్లమ్మ ఇద్దరు ఆకలికి తట్టుకోలేక దొంగతనంగా వంటగదిలోకి వెళ్లారు. మల్లమ్మ కోపంగా, చూడ్రా లింగయ్య, ఆ రాములమ్మ మనల్ని మించిన పిసనార లెక్క ఉంది.
అవునే అవ్వా, ఇది మరీ ఘోరంగా ఉంది. నా పెళ్లికి చేసిన గారెలు గుర్తొస్తున్నాయి.
వాళ్ళు అన్నం గిన్నె తెరవగానే లోపల నుండి రాములమ్మ గొంతు వినిపించింది. రాములమ్మ దీపం వెలిగించి, దొంగలు దొంగలు! లింగయ్య మల్లమ్మ ఇద్దరు బిత్తరపోయి నిలబడ్డారు. రాములమ్మ నవ్వుతూ, ఏందత్తయ్య, ఏంది మామ, ఆకలైతుందా? లింగయ్య తలదించుకుని,
అవునే.
రాములమ్మ గంభీరంగా, మరి నా మొదటి రాత్రి పాలు కింద పోతురు కదా, అప్పుడు నా ఆకలి మీకు గుర్తుకు రాలేదా? మల్లమ్మ కంగారుగా, అదే అదే. రాములమ్మ గట్టిగా, పెళ్లిలా నా అయ్య చేతిన గారెలు నూనె పిలిచినాయి అంట్రి, సన్న బియ్యం దండగా అంట్రి, నా పుస్తులు కూడా అర్ధ తులంలో చేయిస్త్రి. నేను నా పుట్టింటి నుండి తెచ్చిన కట్నం ఈ ఇంటి నిండా ఉంది, కాని నా కడుపు నిండా అన్నం లేదు, కంటి నిండా నిద్ర లేదు. చూడండి, పైసలుండాలి, కాని పైసలే బతుకు కాదు. మనసు చంపుకుని పైసలు దాచుకుంటే ఆ పైసలు మనతోనొత్తాయా? కడుపు నిండా తిని నలుగురికి పెట్టి మంచిగా బతికితే అదే అసలు సిసలు బతుకు. లింగయ్య సిగ్గుతో తలదించుకుని,
నిజమే రాములమ్మ,
మల్లమ్మ కళ్ళనీళ్లు తుడుచుకుని, మమ్మల్ని క్షమించు బిడ్డ, మా కళ్ళు తెరిపించినావు. లింగయ్య రాములమ్మ చేతులు పట్టుకుని,
నువ్వు నా భార్యవిగా తల్లి, నువ్వు మా ఇంటికొచ్చిన లక్ష్మీదేవివి. ఈ పిస్నారిగడి బతుకుని మార్చవు.
రాములమ్మ నవ్వుతూ, ఇక నుండి ఈ ఇంట్లో పిసినారితనం ఉండదు, పొదుపు మాత్రమే ఉంటది. అలా ఆ రోజుటి నుండి రాములమ్మ ఆ ఇంటికి పెద్ద దిక్కయింది. ఆమె పిసినారితనాన్ని కాదు, పొదుపుని నేర్పించింది. లింగయ్య మల్లమ్మ ఇద్దరూ రాములమ్మ తెలివికి ఆమె మంచితనానికి దాసోహులై సంతోషంగా ఇంట్లోనే రాములమ్మకి కావలసినవన్నీ వండి పెట్టారు.
ముసలవ్వ పాల వ్యాపారం. రామసాగరం అనే పల్లెటూరి చివర ఒక ముసలవ్వ పాల వ్యాపారం చేస్తూ బతుకుతుంది. ఈ ముసలవ్వ అరవై ఏళ్ల వయసులో కూడా ఇంత కష్టపడడానికి గల కారణమేంటో తెలుసుకుందాం. ఆమె పేరు గంగవ్వ. కాలం ఆమె ముఖంపై ముడతలు గీసినా ఆమె కళ్ళల్లోని ఆత్మాభిమానాన్ని, గుండెల్లోని ధైర్యాన్ని చెరపలేకపోయింది. భర్తను చాలా ఏళ్ల క్రితమే పోగొట్టుకున్న గంగవ్వ తన ఒక్కగానొక్క కొడుకు రాముణ్ణి అల్లారు ముద్దుగా పెంచి పెళ్లి చేసింది. కాని ఆ సంతోషం ఎంతో కాలం నిలవలేదు. విధి ఆడిన వింత నాటకంలో రెండేళ్ల కిందట పొలం పనులకు వెళ్ళినప్పుడు వర్షంలో పిడుగుబారిన పడి కొడుకు కోడలు ఇద్దరూ కన్నుమూశారు. ఇక అప్పట్నుండి తన మనవడు రాములను పెంచే భారమంతా గంగవ్వ మీదే పడింది. రాములకు ఇరవై ఏళ్లున్నా ప్రపంచం పోకడ తెలియని అమాయకుడు. తల్లిదండ్రులు పోయిన దిగులుతో మరింత మౌనంగా తయారయ్యాడు. కొడుకు మిగిల్చిన రెండెకరాల బీడు భూమి, వాళ్ళుంటున్న ఇల్లు, పెరట్లోని గంగా అనే బర్రె తప్ప ఆమెకు వేరే ఆస్తి లేదు. ఆ బర్రె పాలమ్మి వచ్చే కొద్దిపాటి డబ్బుతోనే గంగవ్వ మనవడి బ్రతుకు బండిని లాగిస్తోంది. అలా ప్రతిరోజు తెల్లవారుజామునే లేచి పెరడంతా శుభ్రం చేసి బర్రెకు కుడితి పెట్టి పాలు పితికి ఆ పాలను క్యానులో నింపుకుని ఊళ్ళోకి బయలుదేరడం ఆమె దినచర్య. ఒకరోజు ఉదయాన్నే మనవడు రాములు వచ్చి అక్కడే నిలబడ్డాడు. గంగవ్వ ప్రేమగా మనవణ్ణి చూస్తూ, ఏందిరా రాములు, ఇంత పొద్దుకాలనే లేసినావు? రాత్రి నిద్ర మంచిగా పట్టిందా?
పట్టిందిలే అవ్వా, గంగం సొత్తంటే ముచ్చటేస్తుంది. అది లేకుంటే మన బతుకెట్లో కదా.
అవునరా బిడ్డ, అది మన ఇంట లక్ష్మి లెక్క. నువ్వు దానికింత మంచి గడ్డి కోసి పెడుతున్నావు గనుకే అది మంచిగా పాలిస్తాంది. సరే, నేను పాలు పోసొస్తా, నువ్వు ముఖం కడుక్కో, గంజి కాసి పెట్టినా తాగు. పాలను క్యానులో నింపుకుని ఊళ్ళోకి బయలుదేరింది గంగవ్వ. దారిలో ఎదురుపడిన వాళ్ళందర్నీ కూడా పలకరిస్తూ పాలు పోస్తూ వెళ్లడం ఆమెకు అలవాటు. లచ్చక్క, పాలు కావాలనా? రావే గంగవ్వ, పొద్దుగాలనే నీ ముఖం చూస్తే రోజంతా మంచిగుంటది, పాలు పోసిపో. ఏంది ఈరోజు గిన్నె నిండుగా ఉన్నట్టుంది, గంగ మంచిగానే పాలిస్తాందా? అదెంత భాగ్యమే లచ్చక్క, ఆ ఒక్క బర్రె ఇడిసే పాలతోటే కదా నా మనవడి పొట్ట నిండేది, నా బతుకు సాగేది. ఆ దేవుని దయ, దాని పుణ్యమే. అలాగే ఊరి పెద్ద శేషయ్య ఇంటికి కూడా పాలు పోసేది.
ఆయన గంగవ్వను తల్లిలా చూసుకునేవాడు.
ఏమమ్మా గంగవ్వ, రాములు పని పాటలకి పోతున్నాడా? వాడికిట్లా ఖాళీగా తిరిగితే ఎట్లా? ఆనికట్లా ఖాళీగా ఉంచబాకు, ఏదో ఒక పనిలో పెట్టు.
ఏం చెప్పమంటారయ్యగారు, వాడికి తల్లిదండ్రులు లేని దిగులు తప్పితే ఇంకేం తక్కువ లేదు. వాడి బతుకొక దారిన పడితే సోడాలన్నదే నా ఆశ. ఆ మాటలు పొరపాటున రాములు చెవిన పడ్డాయి. అవ్వపడే కష్టం, ఊరి వాళ్ల మాటలు వాడిలో పౌరుషాన్ని తట్టిలేపాయి. తాను ఏదైనా పని చెయ్యాలని గట్టిగా నిర్ణయించుకున్నాడు. మరుసటి రోజు నేరుగా శేషయ్య దగ్గరికి వెళ్లి పనడిగాడు.
శేషే బాబాయ్, మీ పొలంలో ఏమైనా పనుంటే చెప్పు, నేను కూడా పని చేస్తా. అవ్వొక్కతే ఎంతని కష్టపడుతుంది.
శేషయ్య రాములు భుజం తడుతూ
భలే వాడివిరా రాములు, నీ నోట ఈ మాట వినాలని ఎప్పటినుంచో అనుకుంటున్నా. నా పొలంలో పనికేం తక్కువ లేదు, రేపటినుంచేరా నీ కష్టానికి తగ్గట్టే కూలిస్తాను. మీ అవ్వ సంతోషిస్తదే.
పరుగున ఇంటికొచ్చి అవ్వతో చెప్పాడు. ఆ వార్త విన్న గంగవ్వ కళ్ళల్లో ఆనంద బాష్పాలు. మనవణ్ణి దగ్గరికి తీసుకుని, నా బిడ్డా, రా బిడ్డా, నీ సంపద నాకు అవసరం లేదురా. నువ్వు ఒక మనిషివై నలుగురిలో గౌరవంగా బ్రతికితే అంతే చాలు అని ముద్దాడింది. మరుసటి రోజు నుండి రాములు పనిలోకి వెళ్లడం మొదలుపెట్టాడు. రోజంతా కష్టపడి పనిచేసి సాయంత్రం వచ్చిన మొదటి కూలీ డబ్బులను అవ్వ చేతిలో పెట్టాడు. గంగవ్వ ఆ డబ్బులను కళ్ళకద్దుకుని దేవుడి పటం ముందు పెట్టి దండం పెట్టుకుంది. ఆ రోజుటి నుండి ఆమె ముఖంలో దిగులు మాయమై ఒక కొత్త ఆశ చిగురించింది. అంతా సవ్యంగా సాగిపోతున్న సమయంలో ఒకరోజు పట్నం నుండి ఒక కొత్త మనిషి వాళ్ళ ఊరికొచ్చాడు. మెడలో బంగారు గొలుసుతో చూడ్డానికి దర్జాగా ఉన్నాడు. అతని పేరు సత్యం. పట్నంలో భూముల బేరసారాలు చేస్తుంటాడు. ఊరి చుట్టూ తిరుగుతూ గంగవ్వ వాళ్ళ పొలం దగ్గర ఆగాడు. ఆ పక్కనే రాములు కష్టపడి పనిచేయడం చూశాడు. ఆ రోజే సాయంత్రం నేరుగా గంగవ్వ ఇంటికి వచ్చాడు. ఎవరయ్యా నువ్వు? ఎప్పుడు సోడనట్టుంది. సత్యం నవ్వుతూ,
నా పేరు సత్యమమ్మా, పట్నం నుంచి వచ్చాను. ఈ ఊరి భూముల గురించి విన్నాను, ముఖ్యంగా మీ అబ్బాయి రాముల గురించి విన్నాను. చాలా కష్టజీవంటగా.
గంగవ్వకు ఆ మాటలు వింతగా అనిపించాయి. సాయంత్రం రాములు ఇంటికొచ్చాక,
చూడు రాములు, నువ్వు ఈ మట్లో ఇంత కష్టపడుతుంటే నాకు బాధగా ఉంది. నీలాంటి కుర్రాడు పట్నంలో ఉంటే లక్షలు సంపాదించొచ్చు. మీకోసం ఒక బంగారం లాంటి అవకాశం తెచ్చాను.
రాములు ఆసక్తిగా,
ఏంటది బాబాయ్? మీ ఊరి పక్కనే పెద్ద ఫ్యాక్టరీ కడుతున్నారు. మీ రెండెకరాల భూమికి ఇప్పుడు మంచి రేటు పలుకుతోంది. నువ్వు ఈ భూమిని, ఆ బర్రెను నాకమ్మేస్తే నీ చేతిలో పది లక్షలు పెడతా. ఆ డబ్బుతో పట్నంలో ఒక చిన్న కొట్టు పెట్టుకుని నువ్వు రాజులా బ్రతకొచ్చు. మీ అవ్వ కూడా ఈ వయసులో కష్టపడకుండా హాయిగా ఉంటుంది. ఈ పేడ, ఈ మట్టిలో ఏం సుఖం ఉంది?
పది లక్షలనగానే రాములు కళ్ళు మెరిశాయి. కష్టపడకుండా వచ్చే డబ్బు, పట్నంలో సుఖమైన జీవితం. ఆ ఆలోచన వాణ్ణి ఆకర్షించింది.
రాములు అవ్వవైపు తిరిగి,
అవ్వా, సత్యం బాబాయ్ చెప్పేది కూడా నిజమేనేమో. ఒక్కసారిగా నీ పైసలు వస్తే మన కట్టాలని తీరిపోతాయిగా, నువ్వు కూడా సుఖపడొచ్చు.
ఆ మాట వినగానే గంగవ్వ గుండె పగిలింది. మనవడు కూడా మాయమాటలకు లోనవుతున్నాడని గ్రహించింది. గంగవ్వ నిశ్చయంగా సత్యం వైపు తిరిగి, సుఖం ఎక్కడుంది బాబు? మా కట్టంలోనే మాకు సుఖముంది. మా సొంతూరులోనే మాకు గౌరవం ఉంది. ఈ భూమి నా మొగుడు నా కొడుకు నాకు మిగిల్చిన యాది. ఈ గంగ నా కన్న బిడ్డ లెక్క. నా కట్టె కాలేదాకా నన్ను సాకేదిదే. వీటి నమ్ముకొని పట్నంలో బతికే బతుకు నాకొద్దు. సత్యం ఎగతాళిగా.
అయ్యో ముసలమ్మ, ఈ బర్రెని పట్టుకుని ఏం చేస్తావు? నీ మనవడి భవిష్యత్తు గురించి ఆలోచించు, వాడికి మంచి జీవితాన్నివ్వు.
గంగవ్వ మనవడి వైపు తిరిగి కన్నీళ్లతో, ఒరే రాములు, ఈ నేల మీదనే నీ తండ్రి పెరిగిండు, నీ తాత బతికిండు. మన సెమట సుక్కపడని పట్నం బతుకు మనకెందుకురా? ఇంకొకరి కింద గులాంగిరి చేసే బదులు మన సొంత భూమిలో రాజు లెక్క బతకడం గొప్ప కదా. ఈ రోజు కట్టబడితే రేపు మన భూమి మనకు బంగారం పండిస్తది. అప్పుడు పది మందికి పనిచ్చే స్థాయికి నువ్వు ఎదుగుతావురా మనవడా. సుఖం అనేది ఎక్కడో ఉండదురా బిడ్డ, మన చేతిలోనే ఉంటది. మన ఆత్మాభిమానాన్ని నమ్ముకొని బతకడం కన్నా గంజి తాగి ఘనంగా బతకడం మేలు. అవ్వ మాటల్లోని ఆవేదన, నిజాయితీ రాములు కళ్ళు తెరిపించాయి. సత్యం మాటల్లోని మోసాన్ని, అవ్వ మాటల్లోని ప్రేమను గ్రహించాడు. తన ఆలోచన ఎంత తప్పో అర్థమైంది. రాములు సత్యం వైపు తిరిగి,
సత్యం బాబాయ్, నన్ను మన్నించు. మా అవ్వ చెప్పిందే నిజం. మా భూమిని మేము అమ్ముకోం, ఇక్కడే కష్టపడి బతుకుతాం. దయచేసి నువ్వు ఇంకెళ్ళొచ్చు.
సత్యం ముఖం మాడిపోయింది. వాళ్లను లోబర్చుకోలేకపోయానని గ్రహించి కోపంగా కళ్ళు ఎర్రచేశాడు. సత్యం బెదిరింపుగా.
ఒరే రాములు, నా మాట కాదంటావా? ఈ ఊళ్ళో నిన్ను మీ అవ్వని బ్రతకనివ్వను, చూసుకో.
రాములు ధైర్యంగా ముందుకడుగేసి,
ఏయ్, ఎవర్ని బెదిరిస్తున్నావురా? ఇది మా ఊరు, మా నేల. మళ్ళొకసారి మా ఇంటి గడప తొక్కినా మా అవ్వని ఒక్క మాటన్నా మర్యాదుండదు, చూసుకో. ముందు ఈడకెళ్ళి నడు.
రాములులోని ఆవేశం, ధైర్యం చూసి సత్యం ఒక్క క్షణం అదిరిపడ్డాడు. ఊరి వాళ్లు గుమిగూడేలోపు వెళ్ళిపోవడమే మంచిదని భావించి అక్కడ్నుండి అవమానంగా తోకముడిచాడు. మనవడిలో వచ్చిన ఆ మార్పును, ఆ ధైర్యాన్ని చూసి గంగవ్వ మనసు ఆనందంతో ఉప్పొంగింది. ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. కాని ఈసారి అవి దుఃఖంతో వచ్చినవి కావు, ఆనందంతో వచ్చినవి. ఆ రోజుట్నుండి రాములులో కొత్త ఉత్సాహం వచ్చింది. శేషయ్య దగ్గర పనిచేస్తూనే వాళ్ల బీడు భూమిని బాగు చేయడం మొదలుపెట్టాడు. గంగవ్వ తన పాల వ్యాపారం కొనసాగిస్తూనే మనవడికి చేదోడు వాదోడుగా ఉండేది. కొద్ది కాలంలోనే వాళ్ల భూమి పచ్చని పంటలతో కలకల్లాడింది. గంగవ్వ ఇప్పుడు కూడా పాలమ్ముతూ ఊళ్ళోకి వెళ్తుంది.
కాని ఇప్పుడు ఆమె ముఖంలో దిగులు లేదు, కళ్ళల్లో కన్నీళ్లు లేవు. తన కాళ్ల మీద తాను నిలబడ్డ మనవణ్ణి చూస్తున్న గర్వం, రేపటి మీద భరోసా ఆమెను మరింత బలంగా నిలబెట్టాయి. ఈ కథలోని నీతేంటంటే, సొంత కష్టం మీద బతికినప్పుడే నిజమైన గౌరవం, ఆనందం దొరుకుతాయి. వారసత్వంగా వచ్చిన భూమిని, బంధాలను డబ్బు కోసం అమ్ముకోకూడదు. వాటిని కాపాడుకున్నప్పుడే మన మూలాలు బలంగా ఉంటాయి. ఆత్మాభిమానాన్ని చంపుకుని బతికే రాజభోగం కన్నా ఆత్మ గౌరవంతో బతికే గంజి మెతుకులే మిన్న. అది ఈ కథలో గంగవ్వ, ఆమె మనవడు రాములు తెలియజేశారు.